హాయ్ అండి, నేను మీ శ్రావణి. నాకు ఈ మధ్య చాలా ఎక్కువగా వినిపిస్తున్న ఒక క్వశ్చన్ ఏంటంటే, చీర కట్టుకొని ఎలా ఇంత పని చేస్తారు, తల్లో పూలు పెట్టుకొని పని ఎలా చేస్తారు అని అడుగుతున్నారు. ఒక్క క్షణం ఆగి అడిగిన వాళ్ళందరూ మీ అమ్మ, అమ్మమ్మ, నాయనమ్మ ఎలా ఉండేవాళ్ళో గుర్తు తెచ్చుకోండి. ఇక మనం కాబట్టి పని చేస్తున్నామని ఈ కాలంలో నన్నే తీసుకోండి, నేను కాబట్టి పని చేస్తున్నానని వీడియో ముందుకొచ్చి ఒక చినిగిపోయిన నైటీ వేసుకొని దాని నిండా నేను కాబట్టి ఆవుల దగ్గర చేస్తున్నానని మొత్తం మట్టి అంతా పూసుకొని చింపిరి జుట్టుతో మీ ముందు నుంచొని నేను పని చేస్తే అఫ్కోర్స్ అది వైరల్, అలాంటివే వైరల్ అవుతాయి వీడియోస్. కానీ నేను రియాలిటీలో అలా ఉండను. నేను రియాలిటీలో ఇలాగే ఉంటాను, యాజ్ it is ఇలాగే ఉంటాను. ఇంతకంటే నీట్గా ఉండను, ఇంతకంటే డౌన్లో కూడా చాలా తక్కువ ఉండను అనమాట. నేను చేసేదాన్ని మీకు వీడియోగా చూపించాలన్నదే నా ఒపీనియన్, కానీ వీడియో కోసం ఏది చేసేది ఉండదు. నేను చాలాసార్లు మీకు చెప్పాను, చాలా వీడియోల్లో కూడా చెప్పాను, బట్ షార్ట్స్లో తక్కువ చెప్పలేదు. అలాగే చీర చీర అనేది పని చేసుకోవడానికి చాలా కంఫర్ట్గా ఉండిద్దండి, నో డౌట్ ఎట్ ఆల్. మనం ఎలాంటి ప్యాంట్ షర్ట్ వేసుకున్న దానికంటే కూడా చీర ఇంకా చాలా కంఫర్ట్ ఉంటుంది. అసలు అది అనేది ఒక మీకు అపోహ మాత్రమే, చీర కట్టుకుంటే పని చేయలేము అన్నది అది అలవాటు, అంతేగాని అది ఇది కట్టుకుంటే చేయలేము, ఇది నేను ఏదో వీడియోస్ కోసం కట్టుకుంటున్నాను ఇలా అని మీరు అపోహ పడద్దు. నేను వీడియోస్ కోసం కట్టుకోను, నా కోసం నేను కట్టుకుంటా. రేపటి రోజు నా పిల్లలు అమ్మ అని గుర్తు తెచ్చుకుంటే నిండుగా కనిపించాలి అమ్మ వాళ్ళ ఊహల్లో. నిండుగా చక్కటి బొట్టు, తలనిండా పూలు, మంచి చీర కట్టుకొని అమ్మ కనిపించాలి ఎప్పుడు వాళ్ళ ఊహలో. అమ్మ గుర్తొస్తే అలా ఉండాలి. కేవలం దీనికోసం నేను ఇలా ఉంటా. మా అమ్మ నాకు అలాగే గుర్తొస్తారు, మా అమ్మమ్మ కూడా నాకు అలాగే గుర్తొస్తారు. నేనెందుకు నా పిల్లలకి అమ్మ అని తలుచుకోగానే చింపిరి జుట్టేసుకొని చిరిగిపోయిన బట్టలు వేసుకొని నేను ఎందుకు కనిపించాలి వాళ్ళకి, ఎందుకు ఊహించాలి అలాగూ? అమ్మ చీర అంటే పిల్లలకు ఒక ఎమోషను. అసలు అది చెప్పాలంటే ఆ ఎమోషన్స్ మనకి టైం కూడా చాలదనమాట. ఇకపోతే ఆడాళ్ళు పెట్టుకునే పూల గురించి కూడా మాట్లాడుతున్నారు. అసలు నిజంగా మనుషులైతే మాట్లాడతారా అనిపించింది నాకు. స్త్రీ పూలు పెట్టుకోవడం వెనుకున్న శాస్త్రీయత మీకు తెలియదు, ఎవరన్నా తెలిసిన వాళ్ళ దగ్గర అడిగి కనుక్కోరు. హిందూ శాస్త్రంలో ఉన్న గొప్పతనం ఏంటంటే కట్టు, బొట్టు, పూలు ఎందులో అయినా సరే స్త్రీకి ఆరోగ్యాన్ని ఇవ్వటం. ఎప్పుడైతే స్త్రీ తల్లో పూలు పెట్టుకుంటుందో, చిన్న మెదడు ఎక్కడైతే ఉంటుందో అక్కడ పూలు పెట్టుకుంటుంది అనమాట. దానివల్ల ఆవిడ బ్రెయిన్కి, అలాగే దాని వాసన పీల్చడం వల్ల పక్కనుండే భర్త, బయట ఎన్నో ఒత్తిళ్ళు తట్టుకొని ఇంట్లోకి వచ్చిన భర్తకి ఆ సువాసనల వల్ల ఆ ఒత్తిడి అనేది తగ్గుతుంది.
అంతేకాని పూలు అనేవి కేవలం అందం కోసం మాత్రమే కాదు.